Hello అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి దోశలు ఎలా చేయాలో చూద్దాము. బరువు తగ్గాలనుకున్న వారికి, ఆరోగ్యంగా ఉండాలనుకున్న వారికి రుచికరమైన ఈ దోశలు ఎలా చేయాలో చూపెడతా. మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూసి కామెంట్ అయితే తప్పకుండా చేయండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు మన ఛానల్లో అన్ని రెసిపీస్ ఉంటాయి, తప్పకుండా చూడండి. ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకా వీడియో ప్రాసెస్లోకి వెళ్దాము. దోశలు ఎలా చేయాలో ఒక టీ గ్లాస్ తీసుకొని పెసర్లు తీసుకోవాలి. ఒక టీ గ్లాస్ శనగపప్పు, ఒక టీ గ్లాస్ రేషన్ బియ్యము, వీటిని అన్నింటినీ ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా ఇలా కలుపుకున్నాక ఇందులోకి వాటర్ పోసి ఒక 2 లేదా 3 సార్లు కడుక్కోవాలి. కడిగిన వాటర్ పంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ అయితే పోసుకొని నైట్ మొత్తం నాననివ్వాలి. అంటే 12 అవర్స్ పాటు, 12 గంటల పాటు ఈ మనం తీసుకున్న పప్పులని నానబెట్టుకోవాలి దోశల కోసము. ఇలా బాగా నానినాక ఈ వాటర్ని తీసేసి ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లో ఈ పెసర్లు, శనగపప్పు, బియ్యం ఇవన్నీ నానినాయి కదా, ఈ నానిన వాటిని మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని చిటికెడంత పసుపు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని మూత పెట్టుకొని మిక్సీకి అయితే పట్టుకోవాలి. మెత్తగా పట్టుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తగా పట్టుకోవాలి. ఇలా మెత్తగా అయ్యాక పిండి అయితే రెడీ అయితే అయింది. ఈ పిండిలో ఒక గిన్నెలోకి పోసుకుందాము. కొంచెం గట్టిగా ఉంది కదా, కొన్ని వాటర్ ఇంకొక టీ గ్లాస్ వాటర్ పోసుకొని కొంచెం లూజ్ అయితే చేసుకోవాలండి ఈ పిండిని. మనకు దోశ పిండి ఎలా ఉంటుందో సేమ్ పెసరట్లు దోశ పిండికి బటర్ అయితే ఎలా ఉంటుందో అలాగనే చేసుకోవాలి. బ్యాటర్ అయితే ఎలా ఉంటుందో అలానే చేసుకోవాలి. ఓకేనా? ఇలా చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టుకోవాలి. దోశ ప్యాన్ వేడయ్యాక 2 లేదా 3 చుక్కలు నూనె వేసుకొని ఉల్లి ఆనియన్తోనైతే ఇలా ప్యాన్ మొత్తంకి ఈ నూనెనైతే అప్లై చేసుకోవాలి. ప్యాన్ బాగా వేడి కావాలండి. లోలో ఉంటే మనకు దోశలు అనేటివి అంత రుచిగా ఉండవు. అందుకని కొంచెం బాగా వేడిగా అయినప్పుడే ఈ దోశలు అయితే ఒక గంటె పిండి వేసుకొని ఇలా గంటెతోటి ఇలా రౌండ్ తిప్పుకుంటే మనకు పల్చటి దోశలు అయితే రెడీ అయితే రౌండ్గా కూడా వస్తాయండి. నేనైతే ఎప్పుడైనా ఈ మనం కూరలోకి వాడతాం కదా, ఆ గంటెతోటే వేస్తానండి. ఇలా దోరగా కాలినాక ఇంకా తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది టమాటా చట్నీ కానీ పల్లీ చట్నీలోకి కానీ చాలా బాగుంటాయి. ఇంకా మిగిలిన దోశలు కూడా సేమ్ అలాగనే ఆనియన్తో ఆయిల్ అప్లై చేయడం ఏం లేదండి. ప్యాన్కి ఆనియన్తో తుడుచుకొని ఒక గంటె పిండి వేసుకొని ఇట్లా రౌండ్గా తిప్పుకోవాలి. పైనుండి కొంచెం అంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని దోరగా కాలినాక ఇంకా తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన దోశలు అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం వీడియోనైతే తప్పకుండా చూసి తప్పకుండా కామెంట్ చేయండి. Bye bye.